డిసెంబర్ 5 శుక్రవారం 2025 ఉత్తరప్రదేశ్లోని జలౌన్ జిల్లా కుతాన్ ప్రభుత్వ క్వార్టర్స్. రాత్రి 9:20 సమయం. ఒక్కసారిగా రివాల్వర్ పేలిన సౌండ్ వచ్చింది. సరిగ్గా కొద్ది నిమిషాల తర్వాత ఆ గది నుంచి పరిగెడుతూ 112 PRVT మహిళా కానిస్టేబుల్ మీనాక్షి శర్మ సార్ గన్తో కాల్చుకున్నారు అని కేకలేస్తూ బయటకొచ్చింది. ఇక అక్కడే ఉన్న వాళ్ళు వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్లి చూశారు. గన్తో కాల్చుకు చనిపోయింది ఎవరో కాదు, inspector Arun Rai, Khuthan police station inspector. మరి అసలు ఆ ఇన్స్పెక్టర్ తన సర్వీస్ రివాల్వర్ తో ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడు? అసలు ఆ గదిలో ఆ మహిళా కానిస్టేబుల్ ఎందుకు ఉంది? మరి నిజంగా ఆ ఇన్స్పెక్టర్ తానే కాల్చుకుని చనిపోయాడా, లేదా ఈ మహిళా కానిస్టేబుల్ చంపేసి బయటకు వచ్చిందా? స్పాట్ లో చూసిన వారికైతే అదేమీ అర్థం కాలేదు. కానీ ఈ అరుణ్ రాయ్ శరీరం రక్తపడుగులో నిశ్శబ్దంగా పడి ఉంది. ఆ పక్కనే అతని సర్వీస్ రివాల్వర్ ఉంది. కానీ ఆ గన్ నేలపై పడిన యాంగిల్ కానీ ఆ వచ్చిన బుల్లెట్ దిశ కానీ ఏది కూడా ఇది ఆత్మహత్య అని చెప్పేలా లేదు. మరి అసలు ఆ రాత్రి లోపల ఏం జరిగింది, ఎందుకు జరిగింది? అనేక ప్రశ్నలతో పోలీసు దర్యాప్తు మొదలైంది. బుల్లెట్ సౌండ్ వచ్చిన వెంటనే కొన్ని సెకండ్లలోనే మీనాక్షి శర్మ ఆ గది నుంచి బయటకు పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ సమయంలో ఆమె జుట్టు చెదిరిపోయి ముఖంలో భయం కంటే ఎక్కువగా కనిపించిన ఓ గిల్టీ షేడ్ ఉంది. అవే మీనాక్షి శర్మపై పోలీసులకు అనుమానం వచ్చేలా చేశాయి. అలా ఆత్మహత్య కేసు సస్పీషియస్ డెత్ గా మారింది. పోలీసులు ఎంక్వైరీ చేయగా స్టేషన్ లో చాలా మందికి తెలియని ఓ రహస్యం బయటపడింది. కానిస్టేబుల్ మీనాక్షి అలాగే ఇన్స్పెక్టర్ అరుణ్ రాయ్ మధ్య ఎఫ్ఐఆర్ నడిచేది. వీరిద్దరికి 2024లో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ఇద్దరి మధ్య అనైతిక బంధానికి దారితీసింది. అయితే మీనాక్షి శర్మ మొదట మీరట్లోని పలవాడ పోలీస్ స్టేషన్ ప్రాంతంలోని దండపూర్లో పనిచేసేది. మీనాక్షి మొదటి నుంచి చాలా దూకుడు స్వభావం గలది. ఎప్పుడు చూసినా ముఖంలో కోపంతో చిరునవ్వే ఉండేది కాదు. వీలైనంత వరకు ఆమెకు అందరూ దూరంగా ఉండేవారు. పోలీస్ స్టేషన్ లో కానీ తమ గ్రామంలో అయినా సరే ఎవరితో అయినా సరే దూకుడుగా మాట్లాడుతూ ప్రవర్తించేది. ఇక 2018లో కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చాక మీనాక్షి బిహేవియర్ పూర్తిగా మారిపోయింది. తనతో పాటే పనిచేసే కొలీగ్స్ ని సైతం వేధించేది. పైగా ఏదో కేసు గురించి వచ్చిన ప్రజలను సైతం డబ్బు డిమాండ్ చేసేది. మీనాక్షి పోలీస్ కావడంతో ఆమెకు భయపడి లంచాల గురించి బయటకు చెప్పడానికి కూడా భయపడేవారు ప్రజలు. ఇదిలా ఉండగా 2022లో ఫిలిబిత్ లోని పురాణాపూర్ పోలీస్ స్టేషన్ కు ఆమెను ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడ ఓ కానిస్టేబుల్ ని ప్రేమ పేరిట ముగ్గులోకి దింపి బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది మీనాక్షి. మీనాక్షి వేధింపులు తట్టుకోలేని ఆ కానిస్టేబుల్ తన పై అధికారులకు కంప్లైంట్ చేశాడు. దీంతో మీనాక్షిని మళ్లీ అక్కడి నుంచి బరేలీ ట్రాన్స్ఫర్ చేశారు. అయినా సరే తీరు మార్చుకొని మీనాక్షి స్టాఫ్ తో గొడవ పెట్టుకోవటం, వారిని వేధించడం చేసేది. ఈవిడ గారిని తట్టుకోలేక అక్కడి నుంచి మళ్లీ జలౌన్ కి ట్రాన్స్ఫర్ చేశారు. మీనాక్షి ప్రొఫైల్ మొత్తం కంప్లైంట్సే. అయితే ఈ జలౌన్ లోనే ఇన్స్పెక్టర్ అరుణ్ రాయ్ ఉండేవారు. ట్రాన్స్ఫర్ పై వచ్చిన మీనాక్షి అందానికి ఫిదా అయిపోయాడు ఆయన. మీనాక్షితో చనువుగా ఉండడం మొదలు పెట్టాడు. అప్పటి వరకు తన క్యాడర్ వాళ్లతో ఎఫ్ఐఆర్ నడిపిన మీనాక్షికి తన పై అధికారి తనపై ప్రేమ చూపిస్తూ ఉండడంతో అది బాగా నచ్చింది. మీనాక్షి కూడా స్కోప్ ఇవ్వడంతో అరుణ్ రాయ్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎందుకంటే ఈ అరుణ్ రాయ్ వయసులో చాలా ఎక్కువ. తనకి ఓ యంగ్ లేడీ పడిపోయిందనుకున్నాడు.
అయితే మీనాక్షి మాత్రం అరుణ్ రాయ్ని ఫుల్ గ్రిప్ లో పెట్టేసుకుంది. ఓ బొమ్మలు ఆడించడం మొదలు పెట్టింది. స్టేషన్ లో దీని ప్రభావం పుష్కలంగా కనిపించేది. స్టేషన్ లో ఎవరిని ఏ డ్యూటీలో వేయాలో కూడా తనే చెప్పేది. అరుణ్ రాయ్ అండ చూసుకుని స్టేషన్ కి యూనిఫామ్ లేకుండా డ్యూటీకి వచ్చేసేది. బ్రాండెడ్ బట్టలు, ఖరీదైన బూట్లు, హై ఎండ్ మొబైల్స్ వాడటం మొదలు పెట్టింది. మీనాక్షి రుబాబు గురించి పై అధికారులకు తెలిసిపోవడంతో ఈ అరుణ్ ని కుతాండుకు బదిలీ చేశారు. అయినా సరే మీనాక్షి అరుణ్ ని వదిలిపెట్టలేదు. అక్కడ సైతం వారంలో 2 రోజులు అక్కడికి వెళ్లిపోయేది. ఈ అరుణ్ రాయ్ కూడా మీనాక్షి మాయలో పడిపోయాడు. కానీ ఈ మీనాక్షి మాత్రం అరుణ్ రాయ్ ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచేది. కేవలం అతన్ని డబ్బు సంపాదన కోసం అలాగే అధికారం కోసం మాత్రమే వాడుకునేది. మరోపక్క ఇంట్లో మీనాక్షికి పెళ్లి సంబంధాల చుట్టం మొదలు పెట్టారు. ఆ పెళ్లి ఖర్చులు మొత్తం అరుణ్ రాయే భరించాలని అతను డిమాండ్ చేసింది. తనకు పెళ్లికి గిఫ్ట్ గా 25 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేయడం మొదలు పెట్టింది. కానీ అరుణ్ రాయ్ తన దగ్గర అంత డబ్బు లేదని చెప్పేవాడు. నా దగ్గర ఉన్నది ఇస్తాను, లేనిది ఎక్కడి నుంచి తెమ్మంటావని మీనాక్షిని అడిగేవాడు. ఇక అక్కడి నుంచే ఈ మీనాక్షి తన అసలు రూపం చూపించింది. బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది. తనతో పాటు ఉన్న ఫోటోలు, వీడియోలు బయట పెట్టేస్తానని, పరువు కావాలో డబ్బిస్తావో తేల్చుకోమని తేల్చి చెప్పేసింది మీనాక్షి. మీనాక్షి అన్నంత పని చేస్తుందని అరుణ్ భయపడ్డాడు. ఏదో ఒకటి చేసి మీనాక్షిని వదిలించుకోవాలనుకున్నాడు. ఏం చెప్పాలో అర్థం కాక ముందు ఫోన్లు కట్ చేయటం మొదలు పెట్టాడు. వాట్సాప్ లో వాయిస్ మెసేజ్లు పెట్టేది. ఈ టార్చర్ భరించలేని అరుణ్ తన ఇంట్లో ఉన్న లక్షల విలువ చేసే నెక్లెస్ తెచ్చి ఆమెకిచ్చాడు. నా దగ్గర ఇదే ఉంది, కావాలంటే ఇది తీసుకోమన్నాడు. తన దగ్గర ఉన్న డబ్బు కూడా ఇచ్చేశాడు. కానీ అప్పుడు మీనాక్షి ఆ నెక్లెస్ తీసుకుని సైలెంట్ గా వెళ్లిపోయింది. అంతా అయిపోతుంది అనుకున్నాడు. కానీ ఇంటికెళ్ళిన మీనాక్షి మళ్లీ డబ్బులు ఇవ్వాలని హారాస్మెంట్ మొదలు పెట్టింది. అలా డిసెంబర్ 5న మళ్లీ ఫోన్ చేసి గొడవ పడింది. ఇక అరుణ్ రాయ్ కోపంగా ఫోన్ పెట్టేయడంతో డైరెక్ట్ గా అరుణ్ రాయ్ క్వార్టర్స్ కి వెళ్ళిపోయింది మీనాక్షి. ఇక లోపల పెద్ద గొడవే జరిగింది. కానీ ఇదంతా బయటకు తెలియదు. మీనాక్షి వేధింపులు తట్టుకోలేక ఆ ఇన్స్పెక్టర్ తన సర్వీస్ రివాల్వర్ తీసుకొని తనను తానే కాల్చుకున్నాడు. ఇది ఊహించని మీనాక్షి కేకలేసుకుంటూ రూమ్ నుంచి బయటకు వచ్చేసింది. పోలీసులకు ఫిర్యాదు చేసిన మీనాక్షి ఆ తర్వాత తన మీద అనుమానం రావడంతో అదృశ్యమైపోయింది. దీంతో మీనాక్షి తీరుపై అనుమానం వచ్చి ఆరా తీయడంతో ఇదంతా బయటపడింది. ఇక మీనాక్షిపై అప్పటికే కంప్లైంట్ల వెల్లువ ఉంది. పోలీసులు ఆమె కోసం వెతకడం మొదలు పెట్టారు. మీనాక్షి పెళ్లి ఫిబ్రవరి 8, 2024న ఫిక్స్ అయింది. వివాహ ఖర్చులన్నింటినీ భరించాలని ఆమె ఇన్స్పెక్టర్ అరుణ్ రాయ్ పై ఒత్తిడి పెట్టినట్లు పోలీసుల విచారణలో తేలింది. దీంతో ఆమెను అరెస్ట్ చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. ఈ ఇన్వెస్టిగేషన్ లో మీనాక్షికి అనేక మంది పోలీస్ అధికారులు, కానిస్టేబుళ్లతో సంబంధాలున్నాయని వారందరినీ కూడా అదును చూసుకుని బ్లాక్ మెయిల్ చేస్తూ ఉండేది. డబ్బులు గుంజి సైలెంట్ గా వెళ్లిపోయేది. అవసరమైనప్పుడు మళ్లీ గెలుకుతూ ఉండేది. ఇన్స్పెక్టర్ అరుణ్ మీనాక్షి టార్చర్ భరించలేక సూసైడ్ చేసుకున్నాడని పోలీసులు ప్రాథమికంగా తేల్చేశారు. మరి ఇటువంటి కిలేడీ పోలీస్ కి ఏం చేస్తే బుద్ధొస్తుంది? ఎలాంటి శిక్ష వేయాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
15 सेकंड।
क्या पूरा मामला?
ये प्रभारी निरीक्षक कुठौंद श्री अरुण कुमार राय आज लगभग 9:30 बजे स्वयं के सर्विस रिवॉल्वर से गोली चलाई है अपने ऊपर। उनको वहाँ से मेडिकल कॉलेज लाया गया है, अभी उपचाररत है। कारण क्या है, इन कारणों का हम लोग पता लगा रहे हैं, इसकी विवेचना कर रहे हैं। आगे जैसे होगा आपको अवगत कराएंगे। अभी इलाजरत हैं, स्थिति गंभीर है लेकिन इलाजरत है। हम लोग प्रयास कर रहे हैं ताकि उनका जीवन रक्षा हो सके।